నీలకంఠుడైన ఆ శివుని గురించి ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకుందాం. శివుడికి చాలా పేర్లున్నాయని మనందరికీ తెలుసు. అందులో భోలేనాథ్ నుంచి మొదలు పెడితే శంకరుడు, నీలకంఠుడు, రుద్రుడు, వీరభద్రుడు లాంటి ఎన్నో పేర్లతో మనం నిత్యం పూజలు చేస్తుంటాం. మన పురాణాల ప్రకారం ప్రతి పేరుకు ఒక అర్థం, పరమార్థంతో పాటు ఒక సందర్భం కూడా ఉంటుంది. అయితే అలాంటి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తోనే ఇవాళ మీ ముందుకు వచ్చాం. శివుడు అభిషేక ప్రియుడని మనందరికీ తెలుసు. ఆయన దాదాపు లింగ రూపంలోనే భక్తులకు దర్శనం ఇస్తుంటారు. కాశ్మీర్ నుంచి మొదలు పెడితే కన్యాకుమారి వరకు శివుడికి అనేక పేర్లతో లింగ రూపాలు ఉన్నాయి. లింగం ఏ రూపంలో ఉన్నా ఒకటి మాత్రం కామన్గా కనిపిస్తూ ఉంటుంది. అదేంటంటే శివుడి తల మీద నిత్యం నీరు పడుతూ ఉండడం ప్రతి శివాలయంలోనే గమనిస్తూ ఉంటాం. ఇంతకు అలా ఎందుకు నిత్యం జలాభిషేకం జరుగుతూ ఉంటుందనేది ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఎందుకు అలా శివలింగంపై నిత్యం జలాభిషేకం జరిగేలా ఏర్పాటు చేశారో ఇప్పుడు తెలుసుకుందాం. బాహుబలి సినిమాలో ప్రభాస్ తల్లి ఒక మట్టి కుండతో శివుడికి నూట ఒకసార్లు అభిషేకం చేస్తానని మొక్కుకుంటుంది. అయితే అది నచ్చని బాహుబలి శివలింగం మొత్తాన్ని పెకిలించి భుజం మీద మోసుకుని వెళ్ళి ఒక జలపాత దగ్గర పెట్టి గంట గంటకు అభిషేకమే ఒప్పేనా అని అడుగుతారు. నిజానికి లింగ రూపంలో ఉన్న ప్రతి చోట ఇలా జలాభిషేకం నిత్యం జరగడం ఆనవాయితీ. దానిని సింబాలిక్గా మన డైరెక్టర్ ఆ సినిమాలో చూపించారు. అయితే మన పురాణాల ప్రకారం రాక్షసులు దేవతలు కలిసి అమృతాన్ని చిలికే సమయంలో విషం బయటకు వస్తుందట. అగ్నికీలలు వెదజల్లుతూ భగభగ మండుతూ బయటకు వస్తున్న ఆ కాలకూట విషాన్ని చూసి దేవతలు రాక్షసులు భయపడతారు. అంతా తమను రక్షించమని కోరుతూ శివుడిని వేడుకుంటారు. వారి భక్తికి మెచ్చిన శివుడు అమృతం చిలికే సమయంలో వచ్చిన విషాన్ని స్వీకరిస్తారు. అయితే ఆయన ఉదరంలో కొన్ని లోకాలు ఉన్నాయని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆ గరళాన్ని కడుపులోకి రాకుండా మధ్య భాగమైన కంఠంలో దాచుకుంటాడు. ఆ మహాశివుడికి గరళకంఠుడని పేరు వచ్చింది. కొంతకాలానికి ఆ విషం వల్ల శివుడి గొంతు బాగా నీలంగా మారిపోతుంది. అందుకే శివుడికి నీలకంఠుడనే పేరు వచ్చింది. గొంతు భాగంలో ఉండే ఆ కాలకూట విషం నిత్యం భగభగ మండుతూ శివుడి తలను వేడెక్కేలా చేస్తుంది. అది గమనించిన గంగమ్మ శివుడి బాధను తగ్గించాలని అనుకుంటుంది. అనుకున్నదే తడవుగా ఆ మహాశివుడికి తన మనసులోని మాటను చెబుతుంది. అయితే గంగమ్మ మాటలకు చిరునవ్వు నవ్విన ఆ గరళకంఠుడు త్వరలోనే నీ కోరిక నెరవేరుతుందని అభయమిస్తాడట. అప్పుడే గంగమ్మ కోసం భగీరథుడు ఘోర తపస్సు చేస్తాడు. ఆయన చేసిన తపస్సు ఫలితంగా భూమి మీద గంగమ్మ రావాల్సి ఉంటుంది. అయితే గంగ డైరెక్ట్ గా భూమి మీదకు దిగితే భూలోకం తట్టుకోలేదని శివుడిని భగీరథుడు ప్రార్థిస్తాడు. ఆయన భక్తికి మెచ్చిన భోలాశంకరుడు గంగను తన తల మీద నుంచి జాలువారేలా వరం ప్రసాదిస్తాడు. దాంతో అటు గంగమ్మకి ఇచ్చిన వరం ప్రకారం తన తల మీద నుంచి గంగమ్మను శివుడు నేలకు దించుతాడు. అప్పటి నుంచి శివుడి తల వేడెక్కకుండా గంగ నిత్యం ఆయన మీద జాలువారుతూ ఉంటుంది. అందుకే ఆయన లింగరూపం దాల్చినా కూడా శివుడి ఆదేశం ప్రకారం ఆయన తలపై నిత్యం నీళ్లు పడేలా ప్రతి ఆలయంలో ఒక ఏర్పాటు చేస్తారు. నిత్యం గంగమ్మ శివుడి తలపై పడుతూ ఉంటుంది. ఇదే శివలింగం మీద నీరు పడడానికి కారణమని పురాణాలు చెబుతున్నాయి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.